ఇక్కడికి మేము చాలా దూరం నుండి వచ్చామండి. యాక్చువల్గా ఒరిస్సా నుండి వచ్చాం. ఇక్కడ ప్రీ వెడ్డింగ్ షూట్ తీస్తున్నాం. ఇంత దూరం రావడానికి గల కారణం ఏంటంటే ఇక్కడ చాలా మూవీస్ తీశారు. మీ ఇక్కడ ఇంతకు ముందు వచ్చి విజిట్ చేసేటప్పుడు ఇక్కడ మనం ఫోటోగ్రఫీ చేస్తే బాగుంటుంది అని చెప్పి చూసాం. అయితే ఇక్కడ వన్ డే స్టే చేసేటప్పుడు ఇక్కడ ఎండలో వాతావరణం అన్నీ చూస్తే ఎప్పుడు కూల్గానే ఉంటుంది ఇక్కడ. దానివల్ల ఏంటంటే ఇక్కడ ప్రీ వెడ్డింగ్ షూట్ చేద్దాం అని చెప్పి మేము ఫిక్స్ అయ్యి చాలా లాంగ్ నుండి క్లయింట్ని తీసుకుని వచ్చాం. ఇక్కడ వాతావరణం పరంగా మన ఫోటోగ్రఫీ చేసుకోవడానికి లైటింగ్ అవైలబిలిటీ చాలా బాగుంటుందండి. ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు. ఇది అరకు పైనరీ అంటారు. ఇక్కడ టూ థౌజండ్ ఛార్జ్ చేస్తారు ఫోర్ అవర్స్ ప్రీ వెడ్డింగ్ షూట్కి. నార్మల్గా విజిట్ చేస్తే ఫిఫ్టీ రూపీస్ అండి. యాక్చువల్గా అయితే ఇక్కడ ఇంతకుముందు మేము ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుండి వస్తున్నాం. ఫస్ట్లో ఏది అసలు ఛార్జ్ ఉండేది కాదు. ఇప్పుడు కొద్ది రోజుల క్రితం నుంచి ఫోర్ అవర్స్ టూ థౌజండ్ పెట్టేశారనమాట. ఈ రేట్లు కొంచెం తగ్గిస్తే బాగుంటుందని ఫోటోగ్రాఫర్స్ అందరం అనుకుంటున్నాం. కాకపోతే ఎవరిని అడగాలో తెలియదు అనమాట ఎవరికి. దానివల్ల ఎవరిని అడగలేక మరి తప్పక ఎంత దూరం నుండి వచ్చినా సరే తీసుకోవడం జరుగుతుంది ఇక్కడ.
సార్, నా పేరు ఈశ్వర్ అండి, వైజాగ్ నుంచి వచ్చాను. నేను ఫోటోగ్రాఫర్ని. ఒక ఆరు ఏడు సంవత్సరాల క్రితం వచ్చాను సార్. అప్పుడు ఇంత రేటు కూడా ఉండేది కాదు, చాలా లో ప్రైస్లో తీసుకునేవారు. ఇప్పుడు ఏం చేశారంటే రెండు వేల రూపాయలు తీసుకుంటున్నారు, కానీ ఫోర్ అవర్స్ అని చెప్తున్నారు. ఇక్కడ స్పెషాలిటీస్ అయితే ఏమి లేవండి పెద్దగా, కనీసం తాగడానికి మంచినీళ్ళు కూడా లేవు. అసలు రెండు వేలు అయితే వర్త్ కాదండి ఫోర్ అవర్స్కి. ఎయిట్ అవర్స్ కంటే ఓకే, కానీ రెండు వేలు అంటే టూ ఫోర్ అవర్స్కి వేస్ట్ అండి, పక్కా వేస్ట్ ఇది. సో జనరల్గా మేము ఎర్లీ మార్నింగ్ వచ్చామండి. ఇక్కడ టిఫిన్స్ కానీ వాటర్ బాటిల్ కానీ ఏమైనా కావాలనుకుంటే మెయిన్ సిటీలోకి వెళ్ళవలసి వస్తుంది. ఇక్కడ అయితే ప్రజెంట్ సౌకర్యం ఏం లేదు. ఎందుకంటే ఇక్కడ రీల్స్ తీస్తున్నారు, షార్ట్ ఫిలిం తీసుకుంటున్నారు, ఫోటో వెడ్డింగ్ షూట్లు అవుతున్నాయి. ఇవన్నిటికీ ఈ స్పెషాలిటీస్ మినిమము ఇక్కడ ఉన్న లోకల్ వాళ్ళు కానీ గవర్నమెంట్ కానీ అందరికీ మంచిగా స్పెషాలిటీస్ ఇవ్వాలని నా మనవి.